ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ యొక్క భావజాలానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కలిసి ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద పనిచేయాలనేటువంటి ఆలోచనతోటి దేశవ్యాప్తంగా ఇండియా అలయన్స్ పార్ట్నర్స్గా పనిచేస్తున్నటువంటి మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ తరఫున, మా తరఫున కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వ్యతిరేకంగా మనందరం కూడా కలిసి అనేకమైనటువంటి ప్రజా ఉద్యమాలు కానీ కార్యక్రమాలు కానీ నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీగా ఆనాడు నేను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి దానికి పెద్దలందరినీ కూడా పిలుచుకుని ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ని మనం తయారు చేసుకుని దాంట్లో పని చేయాలనేటువంటి భావనకు వచ్చి మనందరూ కూడా పనిచేస్తున్నాం. సిపిఐ సిపిఎం పక్షాన్ని ఈరోజు ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు వారిని ఇద్దరిని కూడా అభినందిస్తూ, మీరు తీసుకునేటువంటి తీర్మానాల్లో కానీ మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో కానీ సంపూర్ణంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుందని చెప్పేసి మా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి తరఫున, నా తరఫున మీ అందరికీ తెలియజేసుకుంటూ, దేశంలో జరుగుతున్నటువంటి విషయాలన్నిటి మీద కూడా పెద్దలు చెప్పారు. కార్పొరేట్లు కానీ, కార్పొరేట్లకు సంబంధించినటువంటి దోపిడీ కానీ, adani అంబానీకి సంబంధించినటువంటి దోపిడీ కానీ, ప్రత్యేకంగా రాష్ట్రానికి సంబంధించి వాళ్ళ పాత్ర. కృష్ణపట్నం పోర్టు తీసుకుంటే వాళ్లే దోచుకున్నారు, గంగవరం పోర్టు అంటే వాళ్లే దోచుకున్నారు. స్లోగా ఒక గుత్తాధిపత్యం అనేటువంటిది వచ్చి, గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ విధంగా అయితే ఈ భారతదేశాన్ని స్వాతంత్రం ముందు ఏ విధంగా అయితే వాళ్ళు దోచుకున్నారో, అదేవిధంగా ఈ దేశంలో adani అంబానీ ముసుగులో భారత ప్రధాని అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రి పదవిని కాదని చెప్పి ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా తయారై వాళ్ళకి దోచిపెడుతున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మనందరూ కూడా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ సమాజంలో 2% ఉన్నటువంటి పెట్టుబడిదారుల కోసం 98% ఉన్నటువంటి ఇతర వర్గాల ప్రజలందరూ కూడా బాధపడుతున్నటువంటి విషయాలు మనందరికీ కూడా తెలుసు. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ రాష్ట్రంలో మనందరం కూడా కలిసి పనిచేస్తేనే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది.
నెక్స్ట్ జనరేషన్కి మనం ఏదైనా చేసిన వాళ్ళు అవుతామనేటువంటి భావనతోటి మనందరూ కూడా కలిసి పనిచేయడం అనేటువంటిది చాలా మంచి కార్యక్రమం. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీగా నేను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు గతంలో కూడా చెప్పాను, పెద్దలు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు ఒక సభను నిర్వహించినప్పుడు చెప్పాం, కాంగ్రెస్ పార్టీ ఇన్ ప్రిన్సిపల్ ప్రత్యేకతర హోదాకి కట్టుబడి ఉంది. దాన్ని కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీలో ఆమోదం తెలిపింది. Congress party is for special category status for Andhra Pradesh అనేటువంటి విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ప్రత్యేక తరగతి హోదాతో పాటు విభజన హామీలకు సంబంధించి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి ఇన్ టోటో అనేటువంటిది మనందరం కూడా గడిచినటువంటి 10 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ కూడా దానికి కట్టుబడి ఉంది. ప్రధానంగా రైతులు, రైతాంగానికి సంబంధించి స్వామినాథన్ కమిటీ సిఫార్సుల్లో ఇటీవల మా కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఎంఎస్పిని తప్పనిసరిగా అమలు చేయాలి, దానికి పార్లమెంట్లో ఒక ప్రత్యేకమైనటువంటి యాక్ట్ని పాస్ చేసి దాని ద్వారా మేము ఎంఎస్పిని ఇంప్లిమెంట్ చేసే విధంగా చూస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. సో ఆ విషయాన్ని కూడా మీ ముందు తెలియజేస్తున్నాం. ఇవి కాకుండా అనేకమైనటువంటి విభజన హామీలు అంటే పోలవరానికి సంబంధించి మనం అనేకమైనటువంటి సెమినార్స్ కానీ వర్క్షాప్స్ కానీ పెట్టుకున్నాం. పోలవరంలో ప్రధానంగా భూ నిర్వాసితులకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఉంది. ట్రైబల్స్కి సంబంధించి ఎవరైతే R&R package రావాలో వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు కానీ, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీగా జింక్ గేట్ దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ గేట్ వరకు బ్రహ్మాండమైనటువంటి ఒక యాత్రని, పాదయాత్రని మేము ఆనాడు నిర్వహించాం. So Congress party 100% steel plant ప్రైవేటీకరణ కాకుండా కాపాడుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా జాతీయ స్థాయిలో ఇండియా అలయన్స్ భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా వివిధ రాష్ట్రాల్లో కూడా లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ తోటి, ప్రజా సంఘాలతోటి కలిసి పనిచేయాలనేటువంటి డైరెక్షన్ మాకు మా all India president Mallikarjun Kharge గారు ఇవ్వడం జరిగింది. మేము గతంలో మరి షర్మిలారెడ్డి గారు, నేను, మేమంతా ప్రత్యేక తరగతి హోదా మీద ఢిల్లీకి వెళ్ళినప్పుడు పెద్దలు ఏచూరి గారిని కలిసి వారితో డిస్కస్ చేసి వారి యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా రాజా గారిని కలిసాం, నారాయణ గారిని కలిసాం. కాంగ్రెస్ పార్టీగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి విభజన హామీల అమల్లో కానీ, ప్రత్యేక తరగతి హోదాను సాధించడం కానీ, రైతాంగానికి సంబంధించి రైతులకు సంబంధించినటువంటి సమస్యల మీద పోరాటంలో కానీ తప్పనిసరిగా మీ అందరితో కూడా కలిసి పనిచేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అంటే బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురు కలిసి పనిచేసేట్టు, ఒక బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఈ ముగ్గురు కలిసి ఒకే ముసుగులో పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యే లేకపోయినా, ఒక ఎంపీ లేకపోయినా 25 లోక్సభ, మొత్తం రాజ్యసభ, 175 అసెంబ్లీ కూడా భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఉన్నటువంటి పరిస్థితి. దీన్ని తప్పనిసరిగా మనం ప్రజాక్షేత్రంలో తీసుకెళ్లి ప్రజలకి తెలియజేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనందరూ కూడా బాగా సీరియస్గా తీసుకుని పనిచేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల 23వ తేదీన మా అధ్యక్షురాలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరితో కూడా సమావేశం కాబోతున్నారు. విజయవాడలోని ఆంధ్రరత్న భవన్లో ఒక సమావేశాన్ని నిర్వహించుకుని, సో ఎవరైతే కొంతమంది లైక్ మైండెడ్ పొలిటికల్ పార్టీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుస్తాం. దాని తర్వాత ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 26వ తేదీన కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీలు, ప్రధానంగా రాయలసీమకు సంబంధించినటువంటి బ్యాక్వర్డ్ ఏరియా ఫండ్స్కి సంబంధించి కానీ వీటిలన్నింటి మీద అనంతపురంలో పెద్ద భారీ జనసభను కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేస్తోంది. సో డెఫినెట్గా దాంట్లో కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మా రఘువీరారెడ్డి గారు నాయకులతో మాట్లాడి వారందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. పోలవరానికి సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి సభను కాంగ్రెస్ పార్టీ నిర్వహించాలని భావిస్తుంది. దానికి ప్రియాంక గాంధీ గారిని తీసుకురావాలనేటువంటి ఆలోచనలోనూ, అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ప్రధానంగా అమరావతి క్యాపిటల్కి సంబంధించి ఆనాడు మనందరం కూడా ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా కానీ, ఆవేళ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కానీ, వివిధ రాజకీయ పక్షాలన్నీ కూడా ఇన్ ప్రిన్సిపల్గా అమరావతి క్యాపిటల్గా ఉండాలని చెప్పి మనం భావించాం. దానికే కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. గుంటూరులో కూడా సిద్ధరామయ్య గారు కర్ణాటక ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చి అమరావతి క్యాపిటల్ మీద ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. సో తప్పనిసరిగా ఒక భాగస్వామ్య రాజకీయ పార్టీగా, ఇండియా అలయన్స్ పార్ట్నర్గా మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా బలపరుస్తూ, గౌరవిస్తూ, కాంగ్రెస్ పార్టీ తీసుకునేటువంటి అన్ని నిర్ణయాల్లో కూడా మీరు సహకరించవలసిందిగా మా అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.